హాయ్ అండి. ఇంకా ఈరోజైతే నేను కోడిగుడ్లు గోంగూర చూపిస్తున్నాను అనమాట. మనం ముందుగా పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ధనియాలు అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. పచ్చిమిర్చిని అయితే నూనెలో వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిని అయితే ఇంకా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈలోగా మన గోంగూరను కూడా ఉడకపెట్టి పెట్టుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు పచ్చిమిరపకాయలు చేదెక్కకుండా కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేయండి. సో ఇప్పుడు మనం గోంగూరను కూడా ఉడికించాం కదండి, దాన్ని కూడా మిక్సీ జార్లో వేసి మొత్తానికైతే ఇలా పేస్ట్లా చేసుకోవాలండి. ఇక ఇప్పుడైతే మనకి ఇది కర్రీ చేయడానికైతే రెడీ అయినట్టేనండి. ఇంకా ఇప్పుడు మనము కోడిగుడ్లు కూడా ఉడకపెట్టి పెట్టుకోవాలండి. గుడ్లు ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మంచిదండి, ఎందుకంటే ఆ గుడ్లకి కొంచెం ఉప్పు అనేది పడుతుందన్నమాట. ఇప్పుడైతే ఇక కడాయి పెట్టేసి ఆయిల్ వేయాలండి. ఇక్కడ నేనైతే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. ఈ ఆయిల్ వేసాక ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలను అయితే వేసుకోవాలండి. తర్వాత ఈ కోడిగుడ్లు ఉడకబెట్టినవి ఉన్నాయి కదండి, ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే ఏంటంటే పుల్లదనం అనేది కోడిగుడ్లకి పడుతుందండి. సో ఇప్పుడైతే నూనెలో ఈ బాయిల్డ్ ఎగ్ని అయితే వేసేస్తున్నాను అనమాట. చూసారా, ఎగ్స్ వేసానండి. ఇంకా వీటిని అయితే కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటే. సో మొత్తానికి మన కోడిగుడ్లను అయితే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయండి. ఒక కొద్దిసేపు అయితే పక్కకు తీసి పెట్టుకోవాలండి ఈ గుడ్లని. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే గుడ్లను తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ ఉంది కదండి, ఇంకా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పెట్టుకున్నానండి. పోపు చేస్తున్నాను. కొద్దిగా ఉల్లిపాయలు కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లానే కట్ చేశానండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే హోల్ గరం మసాలా కూడా వేసానండి. ఇక ఇప్పుడైతే ఇక మనం ఇక్కడ మన ముందుగా నూరి పెట్టుకున్న గోంగూరను అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా యాడ్ చేసేసాను. ఇక ఇప్పుడు మన కోడిగుడ్లు వేసే టైం వచ్చేసింది. ఇక కోడిగుడ్లు వేయాలండి. ఈ కోడిగుడ్లు వేసి మంచిగా ఒకసారి అయితే అంతా కలుపుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇక ఇక్కడ మనము చింతపండు అయితే వాడట్లేదండి. చింతపండు వాడితే అందరికీ యాసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. సో ఇలా గోంగూరతోనైతే మనం ఎగ్ పులుసు లాగానే అనిపిస్తుంది. ఇలా చేసుకున్నాం అనుకోండి, ఐరన్ కంటెంట్ ఉంటుంది, గోంగూర తిన్నట్టు ఉంటుంది, ఎగ్ తిన్నట్టు ఉంటుంది. ఎగ్లో కూడా పోషకాలు ఉంటాయి కాబట్టి ఎగ్ కూడా తిన్నట్టు ఉంటుంది. సో మొత్తానికైతే మన గోంగూర కోడిగుడ్లు అయితే ప్రాసెస్లో సగానికి వచ్చేసిందండి. ఇంకా ఫైనల్గా అయితే మీది నుంచి అయితే కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేస్తున్నానండి. కొద్దిసేపు ఇది నూనెలో మంచిగా మగ్గిన తర్వాత పైకి నూనె తేలుతుందండి. అప్పుడు మన కర్రీ పర్ఫెక్ట్ అయినట్టు. ఇక మన కూర రెడీ అయిపోయిందండి. ఇక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను.
చూసారా, కోడిగుడ్లు పుంటి కూర. చాలామంది కోడిగుడ్లు చింతపండు పులుసు చేసుకుంటారు కదా, ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మనకు నచ్చిన వాళ్ళైతే ఒక కామెంట్ చేయండి. ఈ వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. మొత్తానికైతే మన గోంగూర కోడిగుడ్ల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది ఫ్రెండ్స్? వచ్చేసేయండి, టేస్ట్ చేయండి మరి. బాయ్.